హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో రొయ్యలతో ఎన్నో రకాలు చేసుకుంటాం కదండి. అలాగే ఇప్పుడు రొయ్యల గోంగూర కర్రీని ఈ రీతిలో ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుందండి ఇది. ఇలా చేసుకొని ఒక్కసారి రుచి చూశారంటే తప్పకుండా మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఒక అర కేజీ రొయ్యలు తీసుకొని నీట్గా పొట్టంతా ఒలుచుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. మనకి రొయ్యల గోంగూర కర్రీకి మనకు రొయ్యలు అనేది ఈ సైజులో ఉండాలండి, మరీ పెద్దవిగా ఉన్నా రుచిగా ఉండవు. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసి దీంట్లోకి గోంగూర ఒక 2 గుప్పెళ్ళ గోంగూర తీసుకున్నాను. ఒక చిన్న సైజు 3 కట్టలు కానీ తీసుకున్నట్టయితే మీకు 2 గుప్పెళ్ళ గోంగూర వస్తుందండి. ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి ఒక కట్ట కొత్తిమీర, 5-6 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు. మీరు ఉల్లిపాయలు ఎక్కువ తీసుకున్నా బాగానే ఉంటుందండి. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి గోంగూరని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న మిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోవాలండి. మనకి గోంగూరలో మిరపకాయలు వేసి ఉడికించుకున్నట్టయితే గోంగూర రుచిగా కారం కారంగా బాగుంటుంది. మనకి ఎక్కువ పులుపుగా లేకుండా తెల్ల గోంగూర తీసుకోండి, ఈ గోంగూర రొయ్యల కూరకి బాగుంటుంది. పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఎర్ర గోంగూర తీసుకున్నట్టయితే పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇదంతా బాగా కలుపుకొని దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మనం గోంగూర రుబ్బుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ ఉంటే బాగుంటుందండి. మనం కూర వండుకున్న తర్వాత గోంగూర అనేది రుచిగా ఉంటుందండి ఇలా సాల్ట్ వేసి ఉడికించుకోవడం వల్ల. ఇప్పుడు చూడండి, మన గోంగూర అంతా ఇలా మెత్తగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ గోంగూర అంతా తీసి పక్కన పెట్టి అదే ప్యాన్లోకి ఒక 2.5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం తీసుకున్న ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా వేగాలండి, వేగితేనే బాగుంటాయి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పసుపు, కొద్దిగా పసుపును వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని పసుపు అంతా బాగా కలిసి ఇలా కలుపుకొని మనం తీసుకున్న టమాటాలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అవి కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలి. ఈ రొయ్యల్ని శుభ్రంగా 2-3 సార్లు బాగా కడగాలండి. ఇవన్నీ దీంట్లో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. మనకి ఈ రొయ్యల్లో నుంచి నీరు వస్తుంది కదండి, అవన్నీ బాగా ఎగిరిపోయేంత వరకు టమాటాలు రొయ్యలు బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టి ఒక 10 నిమిషాలు మంట మీడియంలో పెట్టి ఉడికించుకున్నట్టయితే మనకి రొయ్యలు అనేది బాగా ఉడుకుతాయి. 10 నిమిషాల తర్వాత మూతను తీసి ఒక్కసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకోవాలి. మీరు ఘాటు ఎంత ఉంటుందో చూసుకొని కారం వేసుకోండి. కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి కారం అనేది. మనకి గోంగూర వేసాక కొద్దిగా చప్పబడుతుంది కారము. కారం వేసిన తర్వాత ఇదంతా బాగా ఇలా కలుపుకొని చూడండి, మనకి ఉడికే కొద్దీ ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూతను తీసి ఒకసారి కలుపుకోవాలి. మనకు ఆ కారంతో రొయ్యలు అనేది బాగా ఉడికి టమాటాలు కూడా బాగా గుజ్జు గుజ్జుగా అవుతాయి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ఒక చిన్న టీ గ్లాసు నీళ్ళను వేసుకోండి. ఆ నీళ్ళను వేసి ఉడికించుకోవడం వల్ల మనకి కూర అనేది బాగా ఉడికి రొయ్యలు బాగా ఉడుకుతాయండి. ఇప్పుడు మూతను పెట్టి ఒక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఇలా ఉడికించుకుంటే మనకి ఇలా చిక్కపడుతుందండి కూర. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఉడికించుకున్న గోంగూరని ఇలా మెత్తగా రుబ్బి దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసిన తర్వాత మనకు అదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఉన్నట్టయితే మనకు బాగా కలుస్తుంది. ఇప్పుడు దీనికి మూతను పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నట్టయితే మనకి రొయ్యల గోంగూర అనేది బాగా ఉడికి దాంట్లో నుంచి మనకు ఆయిల్ సపరేట్ అయితే అప్పుడు మనకు కర్రీ రెడీ అయినట్టండి. ఇప్పుడు మూతను పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత ఇలా మూతను తీసి చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అయ్యిందంటే కూర రెడీ అయినట్టే. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మసాలాలు వేసుకోవాలి. నేను మసాలాలు రోట్లో దంచుకున్నానండి. ధనియాలు, అల్లం, వెల్లుల్లి. మనకి దీంట్లో పచ్చి అల్లం వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా దంచిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు మిరియాలు, జీలకర్ర రెండు వేయించి కొద్దిగా పొడి చేసి పెట్టుకొని దీంట్లో వేసుకోవాలి. లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం అలా మిరియాలు, జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మనకి గోంగూర తిన్నప్పుడు జలుబు చేసినట్టుగా లేకుండా ఆ మిరియాలు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి కూర కూడా. ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకు కూర రెడీ అవుతుంది. మనకి ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకొని ఒకసారి బాగా కలుపుకొని మనకి కూర అనేది ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. వేడి వేడిగా గోంగూర royyala curry రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.